ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీకి సంబంధించిన స్టాక్ గురించి చెప్పబోతున్నా. ఈ స్టాక్ మీకు కొన్న తర్వాత హోల్డ్ చేసుకుని అట్టు పెట్టుకున్నట్లయితే మీకు ఇది కోట్ల రూపాయల్లో ప్రాఫిట్ని తీసుకొచ్చే కంపెనీ. ఈ కంపెనీ గురించి మీకు నేను పూర్తిగా ఫండమెంటల్స్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని పూర్తిగా ఒక్కసారి చూడండి. అసలు ఈ కంపెనీకి ఆ కోట్ల రూపాయలు తీసుకొచ్చేంత ప్రాఫిట్ ఉందా లేదా అనేది మీకే తెలుస్తుంది. ఆ కంపెనీ వచ్చేసి స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి, Bajaj housing finance limited. ఇది కొత్తగా లిస్టింగ్ అయినటువంటి కంపెనీ, బజాజ్ వాళ్ళకి సంబంధించిన కంపెనీ. దీని యొక్క హై నూట ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది, లో నూట నలభై ఆరు రూపాయలుగా ఉంది. కరెంట్ ప్రైస్ వచ్చి నూట యాభై నాలుగు రూపాయలు ఉంది. మార్కెట్ క్యాపిటల్ లక్షా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రెండు కోట్లుగా ఉంది. స్టాక్ పిఈ డెబ్భై నాలుగు రూపాయలు, ఆర్ఓసిఈ తొమ్మిది, ఆర్ఓఈ పదిహేను పాయింట్ టూ పర్సెంట్గా ఉన్నది. ఇది ఫేస్ వాల్యూ వచ్చేటప్పటికి పది రూపాయలుగా ఉంది. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద మీకు కనబడుతుంది ఈ బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి చార్టు. ఇది మీరు ఒక్కసారి కనుక చూస్తే బాగా పూర్తిగా పైకి పెరిగి మళ్ళీ డౌన్ అయిపోయి కొంచెం స్లోలీగా మళ్ళీ కిందకి పతనం అవుతూ ఉంది. అంటే ఈ కంపెనీ ప్రజెంట్ మనకి బై చేసుకోవటానికి చాలా అనువుగా ఉంది. ఇది దీన్ని మనం కొద్ది కొద్దిగా అంటే మనకున్న అమౌంట్ని బట్టి బై అండ్ డిప్స్లో కనుక దీన్ని మదుపు చేసుకుంటూ వెళ్ళటానికి మనకి ఛాన్స్ అయితే ఎక్కువగా కనబడుతుంది. సో ఇది డ్రాస్టిక్గా పడుతూ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ప్రైస్లో నిదానంగా మనం ఎంటర్ అవటానికి చాలా అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఈ యొక్క స్క్రీన్ మీద కనబడుతుంది పీర్ గ్రూప్స్. ఈ పీర్ గ్రూప్స్లో ఉన్న స్టాక్స్ ఏంటంటే first Bajaj housing finance, హడ్కో, L I C housing finance, P N B housing, తర్వాత ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్, తర్వాత ఆవాస్ ఫైనాన్స్, తర్వాత అప్టస్ వాల్యూ హౌసింగ్ ఫైనాన్స్. ఇవన్నీ కూడా హౌసింగ్ ఫైనాన్స్కి సంబంధించినటువంటి స్టాక్స్. ఇక్కడ మీరు కనుక బజాజ్ హౌసింగ్ కనుక చూసినట్లయితే దీని యొక్క నెట్ ప్రాఫిట్ నాలుగు వందల ఎనభై రెండు కోట్లు, క్వార్టర్కి ప్రాఫిట్ ఐదు కోట్లుగా ఉంది. సేల్స్ వచ్చేటప్పటికి రెండు వేల రెండు వందల ఎనిమిది కోట్లు గాను, తర్వాత క్వార్టర్ సేల్స్ పాతిక పర్సెంట్ పెరిగినట్టుగా మనకి చూపిస్తుంది. R O C nine point four two పర్సెంట్గా మనకి కనిపిస్తుంది. తర్వాత ఈ కంపెనీ యొక్క రిజల్ట్స్ని కనుక మనం చూసినట్లయితే దీని యొక్క రెవెన్యూస్ మార్చి రెండు వేల ఇరవై మూడుకి పదిహేను వందల ఎనభై ఐదు కోట్లు గాను, జూన్ రెండు వేల ఇరవై మూడుకి పదిహేడు వందల అరవై మూడు కోట్లు గాను, మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి పంతొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు గాను, జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల రెండు వందల తొమ్మిది కోట్లుగాను ఉంది. అంటే గత నాలుగు క్వార్టర్స్ నుంచి కూడా మనం చూసినట్లయితే ఇది మనకి గ్రాడ్యువల్గా ఈ రెవెన్యూస్ అనేది పెరగటం అనేది ఉంది. పదిహేను వందలతో స్టార్ట్ చేస్తే రెండు వేల రెండు వందల తొమ్మిది కోట్లు అంటే నియర్లీ ఏడు వందల కోట్లు అనేది పెరిగింది. సో మనకి ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది కూడా నియర్లీ పద్నాలుగు వందల కోట్లుగా ఉంది. అది తొమ్మిది వందల యాభై నాలుగు కోట్ల నుంచి స్టార్ట్ అయ్యింది. తర్వాత దీని యొక్క ప్రాఫిట్ని కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడుకి మూడు వందల ఒక్క కోట్లు గాను, జూన్ రెండు వేల ఇరవై మూడుకి నాలుగు వందల అరవై రెండు కోట్లు గాను, మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి మూడు వందల ఎనభై ఒక్క కోట్లు గాను, జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి నాలుగు వందల ఎనభై మూడు కోట్లుగాను ఉంది. ఈపీఎస్ కూడా చూస్తే zero point four five, zero point six nine, zero point five seven, zero point six two గ్రాడ్యువల్గా ఇది కూడా పెరుగుతూనే ఉంది. సో ఇక్కడ మనం సేల్స్ చూసినా కానీ, నెట్ ప్రాఫిట్ చూసినా కానీ, ఈపీఎస్ చూసినా కూడా చాలా మనకి బాగుంది. తర్వాత ఈ కంపెనీ స్క్రీన్ మీద మీకు కనబడుతున్నటువంటిది ఏంటంటే షేర్ హోల్డింగ్ ప్యాటర్న్. అసలు ముఖ్యమైనది ఈ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్నే. ప్రమోటర్స్ దీంట్లో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం ప్రమోటర్స్గా ఉంటే డిఐఎస్ వచ్చేటప్పటికి రెండు పాయింట్ మూడు నాలుగు పర్సెంట్ గాను, పబ్లిక్లో వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా ఉంది. దీంట్లో ప్రమోటర్స్ అనేది eighty eight point seven five పర్సెంట్గా ఉంది. F I Rs two point three four పర్సెంట్గా ఉన్నారు. ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, డిఐఎస్ ఉంది, promoter group eighty eight percent ఉంది. అంటే చాలా స్ట్రాంగ్గా ప్రమోటర్ గ్రూప్ అనేది చాలా స్ట్రాంగ్గా మనకి కనబడుతుంది. నెక్స్ట్ ఈ అసలు ఈ Bajaj housing finance అనేది అసలు ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే ఇది హోమ్ లోన్లు ఇచ్చేటువంటి సంస్థ. ఇది ఫైవ్ క్రోర్స్ వరకు హోమ్ లోన్స్ అనేది ఇవ్వబడుతుంది. ఇది దీని యొక్క ఇంట్రెస్ట్ రేట్ వచ్చేటప్పటికి eight point five zero percent interest రేట్గా తీసుకుంటూ ఉంది. అయితే తర్వాత ఈఎంఐ అనేది ఏడు వందల ముప్పై మూడు రూపాయలు లక్షకి నెలకి ఏడు ఏడు వందల ముప్పై మూడు రూపాయలుగా తీసుకుంటుంది. తర్వాత ఇది ఫార్టీ ఇయర్స్ వరకు ఫ్లెక్సిబుల్ రీపేమెంట్గా కూడా కనబడుతుంది. తర్వాత ఈ యొక్క హోమ్ ఫీచర్స్ కనుక ఈ స్క్రీన్ మీద కనుక చూసినట్టయితే కాంపిటేటివ్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేటప్పటికి eight point five percent per a per a annum. తర్వాత repayment tenure forty years, external benchmark linked loans, loan amount five crores, disbursal in forty eight hours అంటే loan amount forty eight hours లోపుగా అయిపోతుంది. Online tools for better decision making. తర్వాత ఈ పక్కన ఉన్నవన్నీ కూడా ఈ ఈ యొక్క features and benefits of home loan అనమాట. తర్వాత మనం చూడాల్సింది స్క్రీన్ మీద మీకు మీకు కనబడుతున్నటువంటిది ఏంటంటే ఇంకోటి ఈ కంపెనీ యొక్క మెయిన్ ప్రోడక్ట్ ఏంటంటే home loans, home loan balance transfer, loan agent property, other loans and products. ఇవన్నీ కూడా ఈ కంపెనీ యొక్క ప్రొడక్ట్స్. అంటే ఇది మెయిన్గా చూసుకుంటే హౌసింగ్ ఫైనాన్స్ సంబంధించింది కాబట్టి హౌసింగ్కి లోన్స్ ఇచ్చేటువంటి కంపెనీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ అనేది మనం చూడాల్సింది ఫస్ట్ ఏంటంటే ఈ కంపెనీ అనేది ప్రజెంట్ రేటుకి డౌన్ ట్రెండ్లో ఉందా లేదా, దీన్ని మనం బై చేసుకుంటానికి ఉపయోగపడుతుందా లేదా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి. ఫస్ట్ ఇదైతే ఫేస్ వాల్యూ పది రూపాయల్లో ఉంది, హైకెళ్ళి డౌన్లో ఉంది. రెండోది దీని యొక్క పీర్ కంపారిజన్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే మెయిన్లో ఉంది. మూడోది దీన్ని చార్ట్ చూస్తేనేమో ప్రజెంట్ డౌన్ ట్రెండ్ కనబడుతుంది. సో ఇది బై చేసుకుంటానికి బాగా అనుకువగా కనబడుతుంది. తర్వాత దీని యొక్క రిజల్ట్స్ని కనుక మనం చూసినట్లయితే రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. సేల్స్ కానీ, నెట్ ప్రాఫిట్ కానీ, ఈపీఎస్ కానీ ఏదైనా సరే ఇంప్రూవ్మెంట్ అనేది బాగా కనబడుతుంది. మీరు అది ఒకసారి స్క్రీన్లో కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది. రెండోది షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. తర్వాత ప్రొడక్ట్స్ కూడా మీకు నేను చూపించడం జరిగింది. సో టోటల్గా చూస్తే ఈ కంపెనీ అనేది అన్ని విధాలుగా కూడా మనకి నేను చెప్పినట్లుగా అయితే మీకు కోట్లు తీసుకొచ్చేటువంటి షేర్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఒకసారి మీరు మళ్ళీ అన్నిటినీ చూసుకుని మీ యొక్క అమౌంట్ని బట్టి దీన్ని ఏ విధంగా కొనుక్కోవాలి, ఎలా చేయాలి అనేది ఆలోచించి దీంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంతకన్నా మంచి స్టాక్తో నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. Thank you very much.